Welcome to Tarot Divine Messages. Dear viewers, moon god మీకు క్విక్గా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. Emotions are running high. క్లియర్గా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మీతో ఎమోషనల్ డ్రామా ఆడుతున్నారు. మిమ్మల్ని ఎగ్జాస్ట్ అయిపోయేలాగా వాళ్ళ చేష్టల ద్వారా, మాటల ద్వారా, వారి వెకిలి చేష్టల ద్వారా, లేదా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ద్వారా, అండ్ వాళ్ళు వేరే వాళ్ళని అంటున్నట్టుగా మిమ్మల్ని అంటున్నట్టుగా మీకు అనిపించేలాగా ఈ విధంగా చాలా రకాల డ్రామాలు ఆడుతున్నారు. ఓకేనా? ఇదంతా ఎందుకు? మీకు మనశ్శాంతి లేకుండా చేయాలి. మీరు ప్రశాంతంగా మీ పని చేసుకుంటున్నారు అనుకో, మీరు ఎదిగిపోతారు కదా. సో అందుకని ఆ పనిని డిస్టర్బ్ చేయాలి, మీ మనశ్శాంతి మీకు లేకుండా చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఏదైనా చేస్తున్నారు, ఏదో కావాలని మీరు ఏదో చేస్తుంటే కావాలని ఏదో అంటున్నారు, చిరాకు వచ్చేలా చేస్తారు. ఆ యొక్క చిరాకు అనేది ఎంతసేపు ఉంటుందంటే ఒక్కొక్కసారి హాఫ్ డే, ఫుల్ డే మీ పని అంతా చిరాకు చిరాకుగా అయిపోద్ది. సో అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దండి. ఇదంతా ఒక డ్రామా, ఒక ట్రాప్. ఓకేనా? మ్యానిపులేషన్ అంటారు కదా, this is the one. దీన్ని పట్టించుకోవద్దు. ఓకేనా? మీరు అసలు మీ చుట్టూ ముందు ఏదైనా మాట్లాడుతున్నా, ఎవరైనా చేస్తున్నా, వెకిలి చేష్టలు చేస్తున్నా, అది కావాలని మిమ్మల్ని అంటున్నా, చూసి వదిలేయండి. ఎందుకంటే మీరు ఏదైతే ఎనర్జీ వేస్ట్ చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారో అక్కడ వాళ్ళ ఎనర్జీ వేస్ట్ అయిపోద్ది. మీరు వాళ్ళకి రియాక్ట్ అవ్వడం మొదలు పెట్టారనుకోండి, ప్రతిరోజు అదే చేస్తారు. చూసి వదిలేయండి, మీ పని మీరు చేసుకోండి. కర్మ is real. ఓకేనా? మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరు. This is the confirmation అండి. ఓకేనా? సో ఎమోషనల్ డ్రామా ఆడుతున్నారంటే ఆ ట్రాప్లో మీరు పడద్దు. వెంటనే డివైన్కి చెప్పండి. పోనీ ఈ హ్యాబిట్ అలవాటు చేసుకోండి. మీరు మీ చుట్టూ ఏదైనా ఇబ్బంది కలిగే వాతావరణం ఉందా, శివయ్య నువ్వు చూసుకో, అమ్మ నువ్వు చూసుకో, మీకు ఎవరు నమ్మకం ఉంటే వాళ్ళకి చెప్పండి. మీ పని మాత్రం మీరు చేయడం మానద్దు. అందరి ప్రయత్నం ఒకటే, మీరు ముందుకు వెళ్లకుండా ఆపేయాలి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ అవకాశాన్ని మీరు ఎవరికి ఇవ్వద్దు. ఓకేనా? కీప్ గోయింగ్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 333 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.